మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఉప ఎన్నికలు ఆ నేతకు కలిసి వచ్చాయా? ఇంతకు మించిన అవకాశం మరోసారి రాదన్నట్టుగా పరిస్థితి మారిందా? పిలిచి సీటిచ్చారు. ప్రచారాల్లో అతిరథ మహారథులు రంగంలోకి దిగారు. ఒత్తిడి లేకుండా అన్ని వారే వ్యవహరించారు. పేరున్న నేతలను పార్టీలో కలుపుకున్నారు. ఎదురు లేకుండా అన్నింటా వ్యూహంగా వ్యవహరించారు. ఇంతకు మించి అవకాశం మరోసారి రాదు అన్నట్టుగా అన్నీ తామే వ్యవహరించేశారు. మరి ఇన్ని కలిసి వచ్చిన వేళ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు ఈసారి తథ్యమేనా?
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల
ముచ్చటగా మూడోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న శ్రీ గణేష్ సరి కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా మారిపోవడం సాధ్యమేనా?
కోట్ల అగ్ని పర్వతాల కలయిక.
గెలిస్తే ఎమ్మెల్యే, మరి గెలవకపోతే ఆయన రాజకీయ భవిష్యత్ ఏమిటి? కలసొచ్చే కాలానికి అన్ని ఆయన వెంటే ఉండి నడిపించగా ఈసారి కూడా గెలవకపోతే ఇక మరలా ఎమ్మెల్యే యోగం కష్టమేనా?
శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక.
శ్రీ గణేష్ బ్రాండ్కు పార్టీతో పాటు ప్రభుత్వ పెద్దల అండాదండా అందిన వేళ మూడోసారి పోరుతో ఆయన గమ్యాన్ని ఈసారి నా చేరుకోగలరా? ఫోకస్ శ్రీ గణేష్ కు కలిసొచ్చేనా? ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
ఏకవీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న
శ్రీ గణేష్ కంటోన్మెంట్లో ఓ బ్రాండ్గా ఎదిగిన పేరు. సొంత గుర్తింపున్న నేతగా స్వచ్ఛంద కార్యక్రమాలతో ఆయన పేరును సంపాదించుకోగా పలుమార్లు గజని మహదండయాత్రల కంటోన్మెంట్లో ఎన్నికల బరిలో నిలిచి ఓటమిని అందుకున్నారు. రెండు పర్యాయాలు పట్టువదలని విక్రమార్కుడిలా ఎమ్మెల్యే బరిలో నిలిచిన ప్రజాదరణ మాత్రం పూర్తిగా పొందలేకపోయారు. సొంత గుర్తింపుతో ఓటు బ్యాంకును మాత్రం పెంచుకున్నారు. ఇలా సాగుతున్న ప్రయాణంలో ఆయన ఆలోచన కాస్త ఆయనకు సవ్యంగా అనిపించినా ప్రత్యర్థి పార్టీలకు మాత్రం అదే ఆయుధంగా మారి ఆయన నిలకడలేని నేత అంటూ భారీగానే ప్రచారం చేశారు. ఉదయం వరకు కాషాయ పార్టీలో తలుక్కుమన్న నేత కాస్త సాయంత్రానికి కండువా మారడంతో ఆయన వెంట తిరిగిన కాషాయ నేతలు ఇదేం పద్ధతి అంటూ ప్రశ్నించినా ఆయన మాత్రం ప్రజా కోరిక మేరకే అంటూ అవన్నీ పట్టించుకోకుండా తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. సూటిపోటి మాటలు ఎన్ని ఎదురైనా రెండు సార్లు అవకాశం ఇస్తే నట్టెంట ముచ్చి వెళ్లారంటూ ఆరోపించినా శ్రీ గణేష్ మాత్రం ప్రభుత్వంలో ఉన్న పార్టీకి జై అంటూ పార్టీ తీర్థాన్ని పుచ్చేసుకున్నారు. పార్టీ పెద్దలు కూడా ఏరి కోరి శ్రీ గణేష్ ను పార్టీలోకి ఆహ్వానించడంలో మతలబ్ కూడా లేకపోలేదు. గెలుపు గుర్రమే కావాలంటూ పట్టుబడిన నేతలు ఆ గుర్రం మా పార్టీలో ఉండాలంటూ శ్రీ గణేష్ ను పార్టీలోకి ఆహ్వానించగా మొదట కాస్త ఇబ్బంది పడినా సీటు మీకే, గెలుపు మనదే అన్న వారి ధీమాతో ఇక కండువాను మార్చేశారు. ఇక సీటు ఇచ్చేంత వరకు టెన్షన్ పడినా ఇక సీటు దక్కిన తర్వాత పరిస్థితులు కాస్త మారిపోయాయి.
గతనాటిలా అన్ని వ్యవహారాలు ఎలా చూసుకోవాలంటూ శ్రీ గణేష్ ఆలోచన పడినప్పటికీ చేరికల నుంచి మొదలుకొని ఖర్చుల వరకు అన్నింటా పార్టీ నాయకుల బాధ్యత వహించడంతో ఆయనకు పూర్తిగా ప్రచారాల్లో మినహా మిగతా వ్యవహారాల్లో జోక్యం లేకుండా చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా మైనంపల్లి హనుమంతరావు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా రఘునాథ్ యాదవ్, కీరోల్ గెస్ట్గా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పూర్తి ఉప ఎన్నికల్లో దృష్టి పెట్టడంతో పాటు ఖర్చు నుంచి మొదలుకొని ప్రతి విషయంలోని అన్ని వ్యవహారాలు వారే చూసుకోగా గెస్ట్ రోల్ పాత్రలో శ్రీ గణేష్ నిలబెట్టారు. ఎప్పటికప్పుడు సర్వేలతో పాటు వెనకబడుతున్నాం అన్న సమాచారం వస్తే చాలు అతిరథ మహారథుల ప్రచారంతో పాటు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డిని రెండు మార్లు ప్రచారానికి రప్పించారు. శ్రీ గణేష్ చేతి వెంట కోట్లు ఖర్చు పెట్టినా అంతటి ప్రచారం దక్కుతుందో లేదో తెలియదు, కానీ వారి ఎంట్రీతో శ్రీ గణేష్ కు అన్నింటా ఉపశమనం లభించడంతో మిగతా నేతలు కాస్త రాజభోగం అంటే ఇదే కాబోలు అంటూ చెవులు కొరుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. పార్టీని అన్ని బాధ్యతలు అందుకోవడంతో ప్రచారాలతో మొదలుకొని రోడ్ షోల వరకు, పంపకాలతో మొదలుకొని పోలింగ్ బూత్ల వరకు అన్ని వారే చూసుకోగా ఇక శ్రీ గణేష్ మాత్రం నిమిత్త మాత్రుడిగా జరుగుతున్న పరిణామాలు గమనిస్తూ ఆయన పనిలో ఆయన నిమగ్నమయ్యారు. గత రెండు పర్యాయాల్లో కూడా ప్రతి అంశంలో శ్రీ గణేష్ జోక్యం లేనిదే అక్కడ పరిస్థితి మారేది కాదు. ఈసారి మాత్రం ఆ అవకాశం దొరక్కపోగా ఇక ఆయనను అదృష్టం వరించింది అన్న రీతిగానే పరిస్థితి మారింది. మరి అదృష్టం అలానే ఉండాలంటూ గెలిచి తీరాలన్నది సారాంశం కాగా ఇన్ని రకాలుగా ప్రభుత్వంలో ఉన్న పార్టీ నుంచి అన్ని సహకారాలు అందిన వేళ ఈసారి గెలవకపోతే ఇంతకు మించిన దురదృష్టం ఉండదనే చెప్పాలి. పిలిచి సీటిచ్చారు, దగ్గరుండి వ్యవహారాలన్నీ చక్కదిద్దారు, టెన్షన్ పడకుండా అన్ని వ్యవహారాలు నడిపించారు. మరి ఇంత చేసినప్పుడు వారు కోరుకునేది గ్రేటర్లో బోనీ కొట్టాలనే ఆలోచన కాగా మూడోసారి యుద్ధం కాస్త శ్రీ గణేష్ కు కాస్త ఊరట అందించినా గెలవలేకపోతే ఆయనను మించిన దురదృష్టవంతులు ఉండరు అని చెప్పాల్సిన పరిస్థితి. రెండు మార్లు అపజయం పొందడంతో అర్థం ఉంది, కానీ ఈసారి మాత్రం అన్ని వ్యవహారాల్లో వారే ముందు వరుసలో ఉండగా ప్రజానికం తీర్పు మారితే మాత్రం ఇక ఆయన భవిష్యత్తు మాత్రం ఇంకా అంధకారంలో ఉన్నట్లుగా పరిస్థితి ఉండబోతుంది. ఎంత గుర్తింపు ఉన్న పార్టీ బలంగా ఉన్నా చివరకు న్యాయ నిర్ణేతలు ప్రజలే కాగా వారి తిరస్కారం ఎదురైతే మాత్రం ఇక భవిష్యత్తు అంధకారమే అన్నట్టుగా మారిపోనుంది.
ఖడ్గ భూమి కార్మిక కథన రంగ కర్షక రామనగర పట్టణాల సక
కాంగ్రెస్ పార్టీలో శ్రీ గణేష్ ఎంట్రీ మంచి పరిణామమే అయినా ఈసారి బలపరీక్షలో ఫెయిల్ అయితే మాత్రం ఆయన భవితవ్యం ఏమిటి అంటే అగమ్య గోచరమే అన్నట్లుగా కనిపిస్తుండగా ఆయన క్యాడర్ మాత్రం తమ అధినేత గెలుపు తథ్యమంటూ బలమైన నిర్ణయంతో ఉండగా ఇన్ని రకాలుగా పార్టీ సేవలు అందించిన తరుణంలో ఈసారి గెలుపు మిస్ అయితే మాత్రం అంతకు మించిన దురదృష్టవంతులు ఉండరన్నది పార్టీ క్యాడర్ వాదన కాగా మరి శ్రీ గణేష్ గెలిచి ఎమ్మెల్యే అవుతారా లేక ఓటమితో మరలా విక్రమార్కుడిగా మారుతారా అన్నది ఎన్నికల ఫలితాల నాడు తేలిపోనుంది.
జై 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 సింహాసన జై
కొరవి కృష్ణస్వామి ముద్ర సేవా సమితి అధ్యక్షుడు పిట్ల నగేష్ అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలిపే లక్ష్యంగా అహర్నిశలు పనిచేసి యువతకు స్ఫూర్తిగా నిలిచిన నాయకుడు పిట్ల నగేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు అలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు పిట్ల నగేష్ యువసేన సభ్యులు. ఒకటి నుంచి ఎనిమిది వార్డులు అదనంగా మోండా డివిజన్లో కొంత భాగం, రెండు వందల ముప్పై రెండు ఈవీఎం మిషన్లు, ఒక లక్ష ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. వార్డుల వారీగా ప్రధాన పార్టీల నాయకులు కీలకంగా వ్యవహరిస్తూ తమ అభ్యర్థుల గెలుపు కొరకు కృషి చేశారు. బీఆర్ఎస్లో బోర్డు మాజీ సభ్యులు ప్రాతినిధ్యం వహించగా బీజేపీలో కీలక నేతలతో పాటు వార్డుల వారీగా అధ్యక్షులు ప్రాతినిధ్యం వహించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన నూతన నాయకులతో పాటు సీనియర్ నాయకులు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కీలకంగా వ్యవహరిస్తూ పోలింగ్ బూత్ ఏజెంట్లుగా కొనసాగారు. బూత్లను దక్కించుకునేందుకు వార్డు నాయకుల మధ్య పోటీ నెలకొంది. ఓటింగ్ అనంతరం తమ అభ్యర్థికే ఓట్లు పడ్డాయంటే లేదు తమ అభ్యర్థికే ఓట్లు పడ్డాయంటూ బూత్ నాయకులు జోరుగా ప్రచారం చేసుకున్నారు. వచ్చే నెల నాలుగుతో ఈవీఎంలో దాగి ఉన్న నేతల భవితవ్యం తేలనుంది. వార్డుల వారీగా ప్రాతినిధ్యం వహించిన నాయకులెవరు, ఏ వార్డులో ఎన్ని బూతులు వచ్చాయి, ఈవీఎంలో దాగి ఉన్న వార్డు నాయకుల భవితవ్యం ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఉప ఎన్నిక ముగిసింది. మొత్తం రెండు లక్షల యాభై మూడు వేల ఏడు వందల ఆరు మంది ఓటర్లకు గాను ఒక లక్ష ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. మోండా డివిజన్తో పాటు కంటోన్మెంట్లోని ఒకటి నుంచి ఎనిమిది వార్డులలో మొత్తం రెండు వందల ముప్పై రెండు పోలింగ్ బూత్లలో ఎన్నికలు కొనసాగాయి. ప్రతి పోలింగ్ బూత్కు ప్రధాన పార్టీల అభ్యర్థులు తమ ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని ఓట్ల సరళిని పరిశీలిస్తూ ఎన్నికలను సజావుగా జరుపుకున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల అభ్యర్థులను ఎన్నికల టెన్షన్స్ గురి చేస్తున్నాయి. మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు ఎవరి ధీమాలో వారున్నారు. ప్రధానంగా పోలింగ్ బూత్ ఇన్ఛార్జీలుగా కొనసాగిన వారిని ఒకటికి పదిసార్లు అడుగుతూ ఎన్నికల సరళిలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయన్న విషయాన్ని పదే పదే అభ్యర్థులు అడిగి తెలుసుకుంటూ గెలుపుపై అంచనాలు వేసుకున్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డులో ఒకటి నుంచి ఇరవై రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. రెండో వార్డులో ఇరవై మూడు నుంచి యాభై ఐదు నంబర్ వరకు ముప్పై మూడు పోలింగ్ బూత్లు ఉన్నాయి. మూడో వార్డులో బూత్ నెంబర్ యాభై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది వరకు ఇరవై మూడు బూత్లు ఉన్నాయి. నాలుగో వార్డులో డెబ్బై తొమ్మిది నుంచి తొంభై మూడవ నెంబర్ పోలింగ్ బూత్ వరకు ఉండగా పదిహేను పోలింగ్ బూత్లు ఉన్నాయి.
ఐదో వార్డులో తొంభై నాలుగు నంబర్ నుండి నూట ఇరవై రెండు నంబర్ వరకు ఇరవై తొమ్మిది పోలింగ్ బూత్లున్నాయి.
ఆరో వార్డులో నూట ఇరవై మూడవ నంబర్ నుంచి నూట నలభై తొమ్మిది పోలింగ్ బూత్ల వరకు ఇరవై ఆరు పోలింగ్ బూత్లతో పాటు అడిషనల్గా ఏ ఉంది. ఏడో వార్డులో నూట యాభై పోలింగ్ బూత్ నుండి నూట డెబ్బై ఐదో పోలింగ్ బూత్ వరకు ఇరవై ఆరు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఎనిమిదో వార్డులో నూట డెబ్బై ఆరు పోలింగ్ బూత్ నుండి నూట తొంభై ఏడో పోలింగ్ బూత్ వరకు ఇరవై రెండు పోలింగ్ బూత్లు ఉన్నాయి. మోండా డివిజన్కి వచ్చేసరికి నూట తొంభై ఎనిమిది నుండి రెండు వందల ముప్పై రెండు పోలింగ్ బూత్ల వరకు ముప్పై ఐదు పోలింగ్ బూత్లు ఉన్నాయి. అత్యధికంగా మోండా డివిజన్లో ముప్పై ఐదు పోలింగ్ బూత్లు ఉన్నాయి.
బీఆర్ఎస్ నుండి ఒకటి నుంచి ఎనిమిది వార్డులలో ఆయా వార్డుల బోర్డు మాజీ సభ్యులు ప్రాతినిధ్యం వహించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలిపే లక్ష్యంగా ఎన్నికల నోటిఫికేషన్ నుండి ఎన్నికలు ముగిసే వరకు బోర్డు మాజీ సభ్యులు కీలకంగా వ్యవహరిస్తూ ఎన్నికల ప్రచారంతో పాటు పోలింగ్ బూత్ల వ్యవహారాలను పర్యవేక్షించారు. రెండో వార్డులో టీఎన్ శ్రీనివాస్, ఐదో వార్డులో వార్డు అధ్యక్షుడు కిరణ్, రావుల సతీష్, షెర్విన్, పెంటా శ్రీహరి, మోండా డివిజన్లో మాజీ కార్పొరేటర్లతో పలువురు సీనియర్ నాయకులు పోలింగ్ బూత్ల పర్యవేక్షణను కొనసాగించారు. బీఆర్ఎస్ కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా కొనసాగిన రావుల శ్రీధర్రెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డిల సలహాలు సూచనలతో ఎన్నికల వ్యవహారాలను బోర్డు మాజీ సభ్యులు ముందుకు తీసుకెళ్లారు. పోలింగ్ అనంతరం బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత భారీ మెజార్టీతో గెలుపొందారని తానన్న ధీమాతో జక్కల మహేష్ రెడ్డి, పాండు యాదవ్, అనితా ప్రభాకర్, నల్లి కిరణ్, లోకనాథం, పారసాని శ్యామ్కుమార్ భాగ్యశ్రీలతో పాటు మోండా డివిజన్ మాజీ corporator Akula Roopa Harikrishna, Boinpally market yard మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులు ఉన్నారు. బీజేపీ విషయానికొస్తే టీఎన్ వంశతిలక్ గెలిపే ప్రధాన లక్ష్యంగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, కార్యవర్గ సభ్యుడు బానక నర్మదా మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాస్తో పాటు మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, వార్డుల వారీగా అధ్యక్షుడు శంకర్, అశోక్, కనకరాజు, విజయానంద్, విజయ్ యాదవ్, అజయ్, ప్రశాంత్ ప్రభు, కిరణ్తో పాటు సీనియర్ నాయకులు కలిసికట్టుగా పనిచేస్తూ పోలింగ్ బూత్ల వ్యవహారాలను పర్యవేక్షించారు. బీజేపీకి అత్యధిక ఓట్లు వచ్చేలా వార్డుల వారీగా నాయకులు కృషి చేశారు. రామకృష్ణ, బానుక మల్లికార్జున్లు, బిఎన్ శ్రీనివాసులు, టీఎన్ వంశతిలక్ వెంట కంటోన్మెంట్ వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేస్తూ ఏ పోలింగ్ బూత్లో ఎంత మేరకు బీజేపీకి అనుకూలంగా ఉంది అనే దానిపై ఓ అంచనా చేసుకున్నారు. బూత్ ఏజెంట్లు అందించిన సమాచారంతో గెలుపుపై బీజేపీ అభ్యర్థి టీఎన్ వంశతిలక్తో పాటు కీలక నాయకులు ధీమాతో ఉన్నారు. కాంగ్రెస్ విషయానికొస్తే బూత్ ఇన్ఛార్జ్గా కొనసాగిన వారికి కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఓ పరీక్షలా మారింది. అధికార పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిపే లక్ష్యంగా అధిష్టాన పెద్దలు సైతం రంగంలోకి దిగారు. పోలింగ్ పైనే అత్యధికంగా దృష్టి పెట్టిన కాంగ్రెస్ నాయకులు ఓటర్లను తమ వైపు మలుచుకునేందుకు చేసిన ప్రయత్నాలు అంతా ఇంతా కాదు. సీనియర్ నాయకులు కొందరు మనస్ఫూర్తిగా పనిచేయలేదన్న విమర్శలు సైతం ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులు మాత్రం మరింత జోష్తో తమ సత్తా చాటేందుకు తహతహలాడారు. ఓటర్లను ప్రలోభాలకు గురి చేయడంతో పాటు కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయించారన్న ఆరోపణలు సైతం ఉన్నాయి. ఎంతమంది నాయకులు చేరారనేది ముఖ్యం కాదని, బూత్ స్థాయిలో ఏ నాయకుడు ఎంత మెజార్టీ తీసుకొచ్చారో వారికే సరైన ప్రాధాన్యత దక్కుతుందని పార్టీ పెద్దలు చెప్పకనే చెప్పారు. దీంతో కాంగ్రెస్ నాయకులు పోటీ పడుతూ మరీ తమ అభ్యర్థి గెలుపు కొరకు కష్టపడి పనిచేశారు. అలకలో ఉన్న మరికొంతమంది సీనియర్లు ఎంపీ అభ్యర్థికి మద్దతుగా పనిచేశారు. అధికార పార్టీ తీర్థం తీసుకున్న బీఆర్ఎస్ నాయకులకు కంటోన్మెంట్ ఉప ఎన్నిక పరీక్షగా మారింది. పెద్ద ఎత్తున చేరికలపై దృష్టి పెట్టిన శ్రీ గణేష్ వార్డుల వారుగా బీఆర్ఎస్ నాయకులను పార్టీలో చేర్చుకున్నారు. కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ ను ఖాళీ చేయడమే లక్ష్యంగా నేతలను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పి మరీ బాధ్యతలు అప్పగించారు.
పార్టీలో చేరిన వార్డు నేతల సత్తా ఏమిటో ఎన్నికల ఫలితాల రోజు తేలనుంది. కాంగ్రెస్ పార్టీలో పోలింగ్ బూత్లపై శ్రీ గణేష్ టీం సభ్యులు ప్రత్యేకంగా పనిచేశారు. మోండా డివిజన్తో పాటు కంటోన్మెంట్ ఒకటి నుండి ఎనిమిది వార్డుల్లో శ్రీ గణేష్ టీం సభ్యులు వార్డుల వారీగా పర్యటిస్తూ ఎప్పటికప్పుడు ఎన్నికల సరళిని తెలియజేస్తూ పోలింగ్ వ్యవహారాలను పర్యవేక్షించారు. ఎక్కడా లోట్లుపాట్లు జరగకుండా పోలింగ్ ఇన్ఛార్జీలపైన నిఘా కొనసాగించినట్లు సమాచారం. మొత్తానికి మూడు ప్రధాన పార్టీలలో పోలింగ్ బూత్ల ఇన్ఛార్జీలలో తమ అభ్యర్థికే ఓట్లు అధికంగా పడ్డాయంటే తమ అభ్యర్థికే అధికంగా ఓట్లు పడ్డాయంటూ సంబరపడిపోతున్నారు. ముగ్గురులో విజేతగా నిలిచేది ఎవరనేది అందరిలో ఆసక్తి నెలకొంది. కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులకు కంటోన్మెంట్ ఉప ఎన్నిక సవాల్గా మారింది. వారు ప్రాతినిధ్యం వహించిన చోట ఎన్ని ఓట్లు కాంగ్రెస్ కు తీసుకెళ్లగలిగితే వారికి అంత మంచి భవిష్యత్తు ఉండే అవకాశం ఉంది. మాటలు కాదు పనితనంతో చూపిస్తామన్న నమ్మకంతో పలువురు నాయకులున్నారు. మొత్తానికి అభ్యర్థుల భవితవ్యంతో పాటు వార్డు నాయకుల భవిష్యత్తు సైతం ఈవీఎంలో దాగి ఉంది.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, బీసీల అభ్యున్నతి కొరకు ప్రతిక్షణం పరితపిస్తున్న నాయకుడు, బీజేపీ ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పిట్ల నగేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ మీ లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు కొరవి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి సభ్యులు.
నిరంతరం ఫాలో అప్లతో ఆ మహిళా కార్పొరేటర్ మొత్తానికి ఫండ్ రావడానికి కారణమయ్యారు. ఫండ్ను తెప్పించడమే కాదు, పనులు ఎలా జరగాలన్న దానిపై అధికారులతో సమావేశమై పాఠశాలను అందంగా తీర్చిదిద్దే ప్రణాళికలతో వారితో చర్చించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో ప్రభుత్వ ప్రైమరీ స్కూల్ అరకొర సదుపాయాలతో పాఠశాల అస్తవ్యస్తంగా మారింది. ఈ పరిస్థితుల్లో స్టూడెంట్స్ కు విద్యా బోధనలు అందించడం కష్టమైన తరుణంలో స్కూల్లో మౌలిక వసతులతో పాటు మెరుగైన వాతావరణం కల్పించాలంటూ విద్యాశాఖ అధికారులకు పలుమార్లు విన్నవించారు. ఈ తరుణంలో విద్యాశాఖ మంజూరు చేయగా ఈరోజు D E O Balunayak, M E O Madan Mohan, principal పుష్పతో కలిసి పాఠశాలను కొంత దీపిక పరిశీలించారు. త్వరితగతిన పనులు చేయాలంటూ అధికారులకు విజ్ఞప్తి చేశారు. పాఠశాలను సందర్శించిన వారిలో ఏఈ, కాంట్రాక్టర్, ఎస్ఎల్ఎఫ్ నాయకులు లక్ష్మీ కోటమ, బస్తీ నాయకులు చిన్నవీరయ్య, రౌతు రాజయ్యతో పాటు పలువురు ఉన్నారు. పట్టుదల, కృషి ఆయనను విజయం వైపు తీసుకెళ్తున్నాయి. నాడు ముద్రా సంఘం నేతగా ఉన్న ఆయన నేడు బీజేపీ ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా ఎదిగారు. కొరవి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి ద్వారా అనేక సేవా కార్యక్రమాలతో తన ప్రత్యేకతను చాటుకోగలిగారు. మాజీ మంత్రి ఈటల రాజేందర్ సహకారంతో రాజకీయాల్లో మరింతగా దూసుకెళ్తూ ప్రజాసేవే లక్ష్యంగా పిట్ల నగేష్ పయనిస్తున్నారు. తన జన్మదిన వేడుకలను కుటుంబ సమేతంగా షిరిడి సాయిబాబా సన్నిధిలో జరుపుకొని తన అభిమాన నేత గెలుపు కొరకు ప్రత్యేక పూజలు చేశారు. సరిగ్గా నాలుగు సంవత్సరాల క్రితం కంటోన్మెంట్ ముద్రా సంఘం ఏర్పాటు చేసి బీసీల ఆరాధ్య దైవం కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ విగ్రహం ఏర్పాటు కొరకు పిట్ల నగేష్ చేసిన కృషి చిరస్మరణీయంగా నిలిచింది. ప్రజాప్రతినిధుల సహకారంతో, కంటోన్మెంట్ ముద్రా సంఘ సభ్యుల ప్రోత్సాహంతో, బోర్డు అధికారుల అనుమతితో జేబీఎస్ బస్టాండ్ వద్ద కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ భారీ కాంస్య విగ్రహం ఏర్పాటులో పిట్ల నగేష్ కృషి ఫలించింది. దాతల సహకారంతో భారీ విగ్రహాన్ని నెలకొల్పి హైదరాబాద్ నగరంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో తన పేరు ప్రఖ్యాతులు పిట్ల నగేష్ చాటుకున్నారు.
అందరితో ఆగకుండా హైదరాబాద్ తొలి మేయర్, బీసీల ఆరాధ్య దైవం కొరవి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి పేరుతో కార్యక్రమాలను పిట్ల నగేష్ ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రంలో పలు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ బీసీల అభ్యున్నతి కొరకు పోరాటాన్ని కొనసాగించారు. రాజకీయ నాయకుల అండదండలు ఉంటేనే నిరుపేద ప్రజలకు మరిన్ని సేవలు అందించగలుగుతామని భావించిన పిట్ల నగేష్ గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీలో చేరారు. అతి తక్కువ సమయంలోనే పిట్ల నగేష్ ను బీజేపీ ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా నియమించింది. మాజీ మంత్రి ఈటల రాజేందర్ సైతం పిట్ల నగేష్ కు సన్నిహితులుగా మారారు. ఈటల రాజేందర్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగడంతో ఆయన గెలిపే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తూ ప్రత్యేక గుర్తింపును పిట్ల నగేష్ తెచ్చుకున్నారు. ప్రతిరోజు ఈటల రాజేందర్ వెంట తన కార్యాచరణ కొనసాగిస్తూ వస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో పిట్ల నగేష్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని షిరిడి సాయినాథుని సన్నిధిలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబంతో కలిసి షిరిడి సాయినాథుని దర్శించుకున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ భారీ మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఈటల రాజేందర్ గెలుపు కొరకు పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగిందని, ఈటల రాజేందర్ గెలుపు ఖాయమన్న ధీమాను పిట్ల నగేష్ వ్యక్తం చేస్తున్నారు. మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. అనుకున్న లక్ష్యం నెరవేరాలంటే అధికారంలో ఉన్న ప్రజా ప్రతినిధుల సహకారం ఎంతో ముఖ్యం. బీసీల అభ్యున్నతి కొరకు పాటుపడుతున్న పిట్ల నగేష్ తన లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు అవకాశాలను వదులుకొని ఈటల వెంట తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఎన్నటికైనా ప్రజాప్రతినిధిగా ఉన్నత స్థాయిలో నిలవాలనే సంకల్పంతో ఉన్న పిట్ల నగేష్ ఆశయం ఎప్పుడు నెరవేరుతుందో వేచి చూడాలి. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి. ఎన్నికలు పూర్తయిన వేళ ప్రజా సమస్యలు పరిష్కరించే పనిలో కాంగ్రెస్ నాయకులు నిమగ్నమయ్యారు. ప్రజాధనాన్ని వృధా చేసిన కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఇక ప్రజా సమస్యలపై పోరాటానికి తాము సిద్ధమంటూ తెలియజేశారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులోని బొల్లారం సదర్ బజార్ అంబేద్కర్ నగర్లో గత ఎనిమిదేళ్లుగా డ్రైనేజీ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. ఈ తరుణంతో గత కొద్ది రోజుల క్రితం సమస్య పరిష్కరిస్తూ కొత్త పైప్ లైన్ పనులు చేశారు. పనులు జరిగాయని సంతోషపడాలా లేక వారికి ఇష్టం వచ్చినట్లు పనులు చేసి వదిలేశారని ఆగ్రహం వ్యక్తం చేయాలో తెలియని పరిస్థితి స్థానికులది కాగా, ఇక సమస్యను తెలుసుకున్న కాంగ్రెస్ నాయకులు స్పాట్కు వెళ్లి సమస్యను పరిశీలించారు. పదిహేను రోజుల క్రితమే అభివృద్ధి పనులు జరగడం, అంతలోనే మళ్లీ లీకేజ్ ఏర్పడడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్లక్ష్యంగా పనులు చేసిన కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టాలని డిమాండ్ చేయడంతో పాటు వెంటనే సమస్య పరిష్కరించాలంటూ కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. సమస్య పరిశీలనలో స్థానిక కాంగ్రెస్ నాయకులు నరసింహన్, అరవింద్, బాలరాజ్, సతీష్, నిఖిల్, సుభాష్ రెడ్డి, నర్సింగ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఉండొచ్చు నా ఎస్టిమేషన్ ఇది. అంటే రెండు లక్షల రూపాయలు ఏడికేలు వస్తున్నాయా ఇవి? మేము ట్యాక్స్ కడితేనే కదా వచ్చేటి. మళ్ళీ ఇట్లా వృద్ధం ఇట్లా ఉట్టిగా ఇట్లా మూరిపాలు అయితే ఏం లాభం అది?
తమ అభిమాన నేత పుట్టినరోజును పురస్కరించుకుని తమ వంతు సహాయాలు అందించి ఆమె నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ ప్రార్థించారు కాంగ్రెస్ నాయకులు. Sanath Nagar Congress incharge T P C C member doctor Kota Neelima పుట్టినరోజు వేడుకలు సనత్ నగర్ కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఉజ్జయిని మహంకాళి ఆలయం వద్ద సనత్ నగర్ నియోజకవర్గ ఏ బ్లాక్ అధ్యక్షుడు త్రికల మనోజ్ కుమార్ ముదిరాజ్ ఆధ్వర్యంలో అల్పాహారాన్ని నిరుపేదలకు పంపిణీ చేశారు. కోట నీలిమ చేతుల మీదుగా టిఫిన్లను పంపిణీ చేయడంతో పాటు నీలిమకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో సనత్ నగర్లో తిరుగులేని విజయం అందించాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలను మనోజ్ కుమార్ తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.